హాయ్ అండి, నేను మీ జయశ్రీ. ఈరోజు మన ఛానల్లో బెల్లం అరిసెలను మీకు చేసి చూపిస్తానండి. నేను కేజీన్నర రేషన్ బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యం అయితే చాలా మెత్తగా చాలా బాగా వస్తాయండి. ఈ బియ్యంను గిన్నెలో పోసుకొని తగిన నీళ్లు పోసి 4 to 5 times శుభ్రంగా కడగండి. ఈ బియ్యము మునిగేంత వరకు నీళ్లు పోసి 24 గంటలు నాననివ్వండి. మధ్య మధ్యలో 2-3 సార్లు మనం పోసిన వాటర్ని తీసివేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ని పోసి నానబెట్టుకోవాలి. ఎందుకంటే బియ్యమును మనము ఎక్కువసేపు నానబెడుతున్నాం కాబట్టి పులిసిన వాసన వస్తుంది. 24 గంటల తర్వాత బియ్యంను మరొకసారి కడిగి పల్చటి బట్టలో పోసి నీళ్ళన్నీ పోయేంత వరకు వడగట్టండి. ఈ బియ్యము తడి ఆరిపోకుండా మరపట్టించండి. పిండి తడి ఆరిపోకుండా చూసుకోవాలి. ఈ విధంగా చేత్తో పిండిని పత్తినప్పుడు గట్టి ముద్దలాగా ఉండాలి. దీనినే తడిపిండి అంటాము. పిండి అస్సలు ఆరిపోకుండా చూసుకోండి. పిండి ఆరిపోతే ariselu విరిగిపోతాయి. కేజీ అరిసెల కోసము కేజీన్నర బియ్యం పట్టించుకున్నానండి. ఒక వెడల్పాటి గిన్నెను తీసుకొని తడిపిండి జల్లించుకోవాలి. ఇలాగ జల్లించుకున్నాక పిండిని చేత్తో గట్టిగా అదిమి పెట్టండి. ఈ విధంగా పిండిని అదిమి పెట్టడం వలన పిండి తడి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు అరిసెల పాకం పట్టుకుందామండి. కేజీ బియ్యంకు 750 గ్రాముల బెల్లం కరెక్ట్ కొలతండి. ఈ బెల్లంను కరిగించుకోవడానికి స్టవ్ మీద గిన్నెని పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసి బెల్లం మొత్తం కరిగించుకోవాలి. ఈ విధంగా కరిగిపోయినాక స్టవ్ని ఆఫ్ చేసి ఓ పెద్ద మందపాటి గిన్నెలో స్ట్రైనర్తో కరిగించుకున్న బెల్లంను వడకట్టుకోవాలి. ఈ విధంగా వడగట్టడం వలన డస్ట్ పార్టికల్స్ అనేవి రావండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాకం కలుపుతూ ఉండాలి. మీకు అరిసెల రుచి అంతా ఈ పాకం పట్టుకునే తీరులోనే ఉంటుందండి. ఈ పాకం సెకండ్స్లో మారిపోతుంది. పాకం ఎలాగ రావాలంటే పాకాన్ని నీళ్ళల్లో వేస్తే ఉండకట్టాలి. మనం చేత్తో పట్టుకొని చూస్తే సాఫ్ట్గా ఉండాలి. అప్పుడు ariselu మెత్తగా వస్తాయి. ఒకవేళ ఈ పాకం గట్టిగా అయితే ariselu గట్టిగా వచ్చి టేస్ట్ మారిపోతుంది. ఇలాగ పాకం వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసి 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడిని, కొద్దిగా నెయ్యిని వేసుకొని పాకంలో ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలాగా కొద్ది కొద్దిగా తడిపిగా పిండి వేసుకుంటూ కలుపుకోవాలి.
ఈ విధంగా వచ్చేటట్టు కలుపుకోవాలి. చేతితో తీసుకొని ఉండ చేస్తే ఇలా ఉండలాగా రావాలి. ఇలా కలుపుతూ ఉంటే సరిపోతుంది. మరీ పిండి గట్టిగా కలిపేయకండి, ariselu పగిలినట్టు అయిపోతాయి. పిండి ఆరకుండా ఉండడం కోసం మూత పెట్టుకోండి. చూడండి, పాకంలో వేసి కలిపినాక నాకు ఎంత పిండి మిగిలిందో. ఇప్పుడు ఏదైనా కవర్ మీద ఆయిల్ని అప్లై చేసి పెద్ద నిమ్మకాయ సైజంత ముద్దను కాస్త మందంగా ఒత్తుకోండి. ఇప్పుడు నూనె బాగా వేడయ్యాక ఒత్తుకున్న పిండి ముద్దను వేసి మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే వేపుకోవాలి. హై ఫ్లేమ్లో వేపితే పైన రంగు వస్తుంది, లోపల పిండి పచ్చిగానే ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేపుకోవాలి. ariselu మనకు బాగా వస్తున్నాయని చెప్పడానికి గుర్తు ఏంటంటే నూనెలో వేసిన కాసేపటికి ariselu బూరెల్లాగా పొంగుతాయి. అప్పుడే పర్ఫెక్ట్గా అరిసెలకు రుచి వస్తుంది. రెండు ప్రక్కల అరిసెలను తిప్పుకుంటూ కాల్చుకోండి. గట్టిగా ప్రెస్ చేయండి. ఎక్కువగా ప్రెస్ చేస్తే ariselu చక్కలుగా అయిపోతాయి. అలాగే మీరు నువ్వుల ariselu చేయాలంటే కొంచెం పిండి ముద్దను నువ్వులో కంటించి అరిసెలను ఒత్తుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన bellam ariselu ఎంతో సులభంగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ రూపంలో నాతో కూడా షేర్ చేసుకోండి. మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ జయశ్రీ.